All the best.
అందరికీ నమస్కారం. నేను జనగామలో పుట్టి పెరిగిన, వాళ్ళు కొందరు గుర్తుపడతారు, కొందరు గుర్తుపడరు. నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాను. నేను జనగామ వచ్చే ప్రతిసారి ప్రశాంతంతో చెప్తుండే, ఏందన్నా 10 సంవత్సరాల నుంచి ఏం జరుగుతుంది డెవలప్మెంట్, ఏంది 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 అని. చూద్దామన్నా, మన ప్రజలు మనకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా డెవలప్ చేద్దామని ఎప్పుడూ అనుకుంటే వాళ్ళం మేము. అనుకోకుండా మనకు ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఒక మంచి అవకాశం నాకు వచ్చింది. అన్నతో చెప్తే, రా అన్న నిలబడండి, మన గెలిపి మన నిలబడండి, డెవలప్ చేద్దాం మన కాలనీ అన్నారు. జనగాం టౌన్ డెవలప్ చేద్దాం, జనగాం కాలనీ డెవలప్ చేద్దాం అన్నారు. అదే మాట మీద నేను ఇక్కడికి రావడం, మీ అందరి ముందుకు రావడం జరిగింది. అంటే నేను చెప్పేది ఒక్కటే మీ అందరికీ, నాకు ఒక్కసారి మీరు అవకాశం ఇవ్వండి. ఇక్కడ పుట్టి పెరిగిన ఉంది, ఇన్ని సమస్యలు చూస్తే నాకే బాధ అనిపిస్తుంది కొన్నిసార్లు. నాకు ఒక్కసారి మీరు అవకాశం ఇస్తే, మా భార్యను గెలిపిస్తే, ఈ వార్డులో ఉన్న ఏ సమస్య ఇంటి ఇంటికి మేము ప్రతి ఇంటికి తిరిగి సమస్య ఏంది, ఎవరికి ఏం సమస్య ఉంది, ఎవరికి ఏం తక్కువ ఉంది, గవర్నమెంట్ రావాల్సినవి డెవలప్మెంట్ అయితే ఏంది, మీ పర్సనల్ ఇష్యూస్ అయితే ఏంది, అంటే మీకు రేషన్ కార్డు అనుకోండి, ఇంకొకటి అనుకోండి, ఇంకొకటి అనుకోండి, ఏదైనా ప్రతి ఇంటి ఇంటికి నేను తిరిగి మీ దగ్గరుండి ప్రతి సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పి ఖచ్చితంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అట్లాగే జనగామ టౌన్ మొత్తానికి ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు అన్నగారు, 20 కోట్ల రూపాయలు మంజూరైంది. ఇప్పుడు ఈ కోడ్ ఉంది కాబట్టి చేయట్లేదు. కోడ్ అయిపోతే ఈ డెవలప్మెంట్ మనకు స్టార్ట్ అయిపోతుంది జనగామ టౌన్లో. సో మీ ఒక్కసారి ఈ మన వార్డు కాకుండా అన్ని వార్డులోంచి మన 30 మందిని గెలిపిస్తే డెవలప్మెంట్ ఏందో మనం ఇప్పుడు చూపిద్దాం. ఇన్ని రోజులు లేని జనగామని డెవలప్మెంట్ ఏందో ఇప్పుడు మాకు అవకాశం ఏంటి అందరికీ, మేము డెవలప్మెంట్ ఏంది, ఎలా ఉంటుంది, ఒక మున్సిపాలిటీ డెవలప్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ల్యాండ్ మార్క్ లాగా స్టేట్ మొత్తం ల్యాండ్ మార్క్ లాగా చేసి మీకు అందరూ చూపిస్తాను నేను. తప్పకుండా అందరూ పేరు పేరున అందరూ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే ఓటేసి మమ్మల్ని అందరినీ గెలిపించాలని ప్రార్థన చేసుకుంటున్నాను.
చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది ప్రజలందరి నుంచి. ఈ విధంగానే మనం ముందుకు ఎలక్షన్కి వెళ్దాము. సీనన్న మన వార్డ్ డెవలప్ చేయడానికి చాలా కృషి చేస్తారు. మీ అందరిలో ఉండేవాడు, మొన్నటి వరకు హైదరాబాద్లో ఉన్నారు, కానీ ఇప్పటి నుంచి మన వార్డ్ డెవలప్ చేద్దాము అని చెప్పడానికి ముందుకు వచ్చిండ్రు. సీనన్న గురించి చెప్పాలని చాలా ఉన్నది. నాకు చాలా ఆత్మీయ మిత్రుడు కూడా. ఈ వార్డు గురించి ఎప్పుడు కలిసినా జనగామని బాగా డెవలప్ చేయాలా, మనం ముందుకు తీసుకెళ్లాలా అని ఎప్పుడు చూసినా ఆయన ఆవేదన ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ఎలక్షన్స్ అనేది వాళ్ళకి మంచి ఆపర్చునిటీ వచ్చింది. ఇక్కడ మీరు అందరూ ఎన్నుకుంటే ఈ వార్డులో చాలా వెనుకబడి ఉన్నది. ఈ వార్డులో మీకు ఇక్కడ స్థానికుడుగా ఇక్కడ ఎన్నుకోబడ్డ మీ అందరి చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యే గారు ఉన్నారు. కానీ మనం ఇప్పుడు ర్యాలీగా వెళ్తున్నప్పుడు చూస్తున్నాము, ఏం డెవలప్మెంట్ లేదు. అది కాకుండా మన ర్యాలీని కూడా కొంచెం డిస్టర్బ్ చేయడానికి కూడా ప్రయత్నించిండ్రు. కానీ మీ అందరికీ ధన్యవాదాలు. మీరందరూ కూడా ఎక్కడ కూడా దేనికి కూడా మన ర్యాలీని చాలా ఏమంటారు డిస్టర్బ్గా ఇక్కడ దాకా తీసుకొచ్చిండ్రు. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఇంకొక 5 రోజులు ఉన్నాయి. మనం రోజు కూడా ప్రచారం చేసుకుంటూ ఇంటింటికి వెళ్ళి మనం ఏ విధంగా డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నామో ప్రతి ఒక్కరికి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలి. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ అన్న ఏవైతే గ్యారంటీలు మనం ఇచ్చిండ్రో, ఫ్రీ బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, కరెంటు ఉచిత కరెంటు కానీ, ఇవన్నీ సంక్షేమ పథకాలు ప్రజలకి మనం అందరం కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి బెనిఫిట్ అవుతుందో ఎక్స్ప్లెయిన్ చేసుకుని మనం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ చాలా మందికి ఫ్రీ కరెంట్ వస్తుందా మీ అందరికీ? ఫ్రీ కరెంట్ 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తుంది కదా. అదే విధంగా మీకు గ్యాస్ సిలిండర్ కూడా తక్కువకి వస్తుందా? కొందరికి వస్తుంది. మిగతా వాళ్ళకి గ్యాస్ సిలిండర్ గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చిండ్రా రేషన్ కార్డులు? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము. 2 బెడ్రూమ్ హౌస్ ఇస్తా అని చెప్పేసి చాలా సార్లు 10 సంవత్సరాలు మళ్ళీ వాళ్ళ ఇంటి చుట్టూ తిప్పుకున్నారు. అంతకుముందు ఇక్కడ కౌన్సిలర్లు ప్రతి ఒక్కరి దగ్గర వేరే విధంగా డబ్బులు తీసుకున్నారు, ఏదో విధంగా మనందరినీ వాళ్ళ ఇంటి చుట్టూ తిప్పుకున్నారు. కానీ మనకి డబుల్ బెడ్రూమ్ ఒక్కరు కూడా ఇవ్వలేదు. మన డబుల్ బెడ్రూమ్ మన దగ్గర డ్రా తీసినాము. ఎవరెవరికైతే డ్రాలు వచ్చినారో అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇప్పించినాము. మిగతా వాళ్ళకి కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పిస్తున్నాము. ఇప్పుడు వచ్చే వేతలో కూడా L2 Indiramma ఇల్లు కూడా పెట్టబోతున్నాము. ఇవన్నీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే. ఇప్పుడు కూడా మీ సీనియర్ని గెలిపిస్తే రేపు పొద్దున ఈ వార్డ్ డెవలప్ చేయడానికి ముందుకు వస్తారు. ఎప్పుడు చూసినా మీ మధ్యనే ఉంటారు. సీనియర్ సతీమణి గారు బాలమణి గారిని గెలిపించుకొని మనం ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
ఈ 22వ వార్డు నుండి కడకంచి బాలమణి గారు కౌన్సిలర్గా పోటీలో నిలబెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. వారు చదువుకున్నవారు, సమస్యలు తెలిసిన వాళ్ళు, ఈ వార్డు పైన, ఈ మున్సిపాలిటీ పైన పూర్తిగా అవగాహన ఉన్నటువంటి, మరి చైతన్యం కలిగినటువంటి, చదువుకున్నటువంటి మీ ఇంటి ఆడపడుచుగా కడకంచి బాలమణి గారిని పోటీలో నిలబెట్టడం జరిగింది. మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెనల కోసం మరి ఇవాళ ఇంటింటికి తిరిగి మరి మిమ్మల్ని ఓటు వేయమని చెప్పేసి హస్తం గుర్తుపైన మీరందరూ కూడా అక్కలు కానీ, చెల్లెళ్ళు కానీ, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా ఆలోచించాలి. ఎన్నికలు వచ్చినాయి, ఎవరైతే మనకి మంచి జరుగుద్ది, ఈ జనగామ మున్సిపాలిటీ ఎవరి వల్ల అభివృద్ధి చెందుద్ది అనేది ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఓడిపోయిన వారి వల్ల జరుగుద్దా, అధికారంలో ఉన్న వాళ్ళ వల్ల జరుగుద్ది అనేది మీరు అర్థం చేసుకొని తప్పనిసరిగా ఈ నెల 11వ తారీఖు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో హస్తం గుర్తుపైన అత్యధికంగా ఓటేసి మంచి మేయర్తో మరి ఇవాళ బాలమణి అక్కగారిని మంచి మేయర్తో గెలిపించాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని ప్రాంతాలకు, అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాలకి మేలు చేసే సంక్షేమ కార్యక్రమాల్ని మన గవర్నమెంట్ ఇవాళ ప్రవేశపెట్టి అమలు చేస్తా ఉంది. అవన్నీ కూడా అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాలకు అందుతా ఉన్నాయి. ఇవాళ మన గవర్నమెంట్ రాగానే మన ఆడబిడ్డలంటే మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారికి ఎంత ప్రేమో అభిమానమో మీకు తెలియంది కాదు. ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే ఆడపడుచులకు మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ ఆడబిడ్డలందరూ కూడా హ్యాపీగా ప్రయాణం చేస్తా ఉన్నారు. ఈ పథకం దేశంలో ఎక్కడ లేదు, అది గమనించాలి నా అక్కలు, నా చెల్లెళ్ళు. రెండవది, 200 యూనిట్ల ఫ్రీ కరెంటు. ఇది కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకం కూడా అమలవుతా ఉంది. బ్రహ్మాండంగా పేద వర్గాలకు, అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాలకు ఇవాళ నెల నెల 200 యూనిట్లు మనం కాల్చుకున్నా కూడా మరి జీరో బిల్లు వస్తా ఉంది. పేద వర్గాలకి ఆర్థిక భారాన్ని తగ్గించింది. మూడవ పథకం సన్న బియ్యం. కడుపు నిండా పేదవాళ్ళు కూడా, రెక్కల మీద బతికే పేదవాళ్ళు, కూలీలు కూడా సన్న బియ్యంతో తినాలి, ఆరోగ్యంగా ఉండాలని భావించిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళకి ఇవాళ సన్న బియ్యం పథకాన్ని తీసుకొచ్చినారు. సన్న బియ్యం పథకం అందరికీ అందాలంటే రేషన్ కార్డులు ఉండాలని చెప్పేసి అడిగిన వాళ్ళందరికీ కూడా మన గవర్నమెంట్ ఇవాళ పేదవాళ్ళకి కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తా ఉన్నాం. సన్న బియ్యం వస్తా ఉన్నాయి. అవే కాకుండా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా దేశంలో ఏ గవర్నమెంట్ కూడా అమలు చేయట్లేదు. అది ఒక తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. ఇందిరమ్మ ఇల్లు విడతల వారీగా వస్తాయి. మరి ఇవాళ ఈ మున్సిపాలిటీలో ఈ 22వ వార్డులో మరి ఏదైతే ఉందో మన అక్కగారు కడకంచి బాలమణి గారిని మీరు గెలిపించినట్లయితే అర్హత ఉన్న పేద వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత మన ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మా అందరిదని చెప్పేసి ఈ సందర్భం మీకు మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అవే కాకుండా ఇవాళ మనకు ఇలా జనగామ మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే, ఇంకా రోడ్లు రావాలంటే, సైడ్ డ్రైన్ల నిర్మాణం జరగాలంటే, మీకు ఇంటింటికి నల్ల నీరు రావాలంటే, మీ సమస్యలు పరిష్కారం కావాలంటే ఇవాళ అధికార పార్టీగా పోటీ చేస్తున్నటువంటి, అధికార పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి 22వ వార్డు అభ్యర్థి మరి ఇవాళ కడకంచి బాలమణి గారిని మీరు అత్యధిక ఓట్లతో గెలిపించాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎన్ని మంచి పథకాలు అతి తక్కువ సమయంలో గతంలో ఎవరు ప్రవేశపెట్టలేదు. తెలంగాణ రాష్ట్రం గత 10 ఏళ్ళ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పెద్దలు ఏ కార్యక్రమం కూడా చేయలేదు, ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ జనగామ మున్సిపాలిటీకి ఇవాళ ఏదైతే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నగారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అభివృద్ధి కార్యక్రమాలకి 20 కోట్ల రూపాయలు సుమారు మంజూరు చేయించారు. త్వరలోనే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మొదలవుతాయి. ఇవాళ జనగామ మరింత అభివృద్ధి చెందాలంటే, మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో మరి ఇవాళ ఎంతో నిండాలంటే, మరి మన సంక్షేమ పథకాలు అందాలంటే మనకి ఇవాళ ఇన్ని పథకాలు ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అభ్యర్థుల్ని ఈ జనగామ మున్సిపాలిటీలో మంచి మేయర్తో మీరు గెలిపించాలి. 22 వార్డే కాదు, ఈ జనగామ మున్సిపాలిటీలో 30 వార్డులు ఉన్నాయి. 30 వార్డులో కూడా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరో తెలుసుకొని మీ బంధువులకు, మీ స్నేహితులకు, పక్కన ఉన్నటువంటి వార్డుల్లో కూడా హస్తం గుర్తుపైన ఓటేసి మన జనగామ మున్సిపల్లో కౌన్సిల్ అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో మిమ్మల్ని గెలిపించాలని మన మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, మీకు రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటది. కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మీ అందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, 22వ వార్డులో మరి ఇవాళ మన భారీ ర్యాలీ చేస్తున్న సందర్భంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ మరొక్కసారి మరి కడకంచి బాలమణి గారిని మంచి మేరతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి 22వ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈ కార్యక్రమంలో